శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయంలో ఈ సంవత్సరం 2025 అక్టోబర్ నెల రాశి ఫలితాలన్నింటినీ కూడా మనం తెలుసుకోబోతున్నాం. గోచార గ్రహస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాశి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నా జీవితం ఎలా ఉంటుంది, నా వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, చదువు ఎలా ఉంటుంది, వ్యవసాయం ఎలా ఉంటుంది, కుటుంబ బంధం ఎలా ఉంటుంది, ఉద్యోగం వస్తుందా, ఉద్యోగం ఊడుతుందా, లేకపోతే నా కోర్టు వ్యవహారాలను ఎన్నో సమస్యలు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని గోచార గ్రహస్థితులని ప్రతిదీ కూడా ఆ యొక్క ఎవిడెన్స్తో సహా అందరికీ కూడాను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 30% మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత పర్సనల్ జాతకం ద్వారా మాత్రమే సంపూర్ణ జాతకాన్ని తెలపడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి చెప్తున్నాను, ఈ యొక్క జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి, జీవితంలో ఎన్నో అనుభూతిని పొందండి. దీపావళి శుభాకాంక్షలతో కార్యక్రమం మనం మొదలు పెడుతున్నాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలకి జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు October 2025 ఎలా ఉందో చూద్దాం. వ్యాపారస్తులకి ముందు ప్రారంభమవుతుంది. వ్యాపారస్తుల్లో లాభాలు బాగా వస్తాయని కూడా చెప్పచ్చు. కారణం ఏమంటే కొన్ని ఏండ్లుగా, గత ఒక 5-6 ఏండ్లుగా మీరు పడుతున్నటువంటి ఆ స్ట్రెస్కి ఒక విరుగుడు అని చెప్పచ్చు. ఈ నెల మీకు దసరా నుంచి, దసరా వచ్చిందంటే శుభం జరుగుతుందంటారు కదా, అలా దసరా నుంచి మీకు అన్నీ మంచి జరగబోతుందండి. తులారాశి మిత్రులు ఎప్పుడు ఆ తక్కెడి ఇలా ఊగుతుంటుంది సార్, ఒక పక్క ఇటు ఒక పక్క బాగున్నామనే లోపే ఇంకో పక్క ఇట్లా వాలంటేట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ తులారాశి యొక్క జీవితం అంతా కూడాను. చాలా ఈ కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకందరికీ కూడా శుభ సమయం. వ్యాపారస్తులకి expansion of your business, this is the right time. Industry పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. నూతన ఉత్పాదం చాలా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. చాలా అద్భుతమైనటువంటి ఈ నెలను మీరు ఎలా వినియోగించుకుంటారో అలా వినియోగించుకోండి ఉద్యోగస్తులు. ఇంకా స్వయం వృత్తి, మీరు ఇంకా అన్ని రకాలుగా డాక్టర్స్ కానీ, అడ్వకేట్స్ కానీ, ఇంకా ప్రీస్ట్ పురోహిత్స్ కానీ, లేదా ఇక ఆచారి కానీ, గోల్డ్ స్మిత్స్ కానీ, ఇలా స్వయం వృత్తి మల్టిపుల్గా ఉన్న వాళ్ళ ప్రింటింగ్ వాళ్ళకి వీళ్ళకందరికీ కూడా ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. ఇంకా మీడియా రంగం వారికి, అద్భుతమైనటువంటి సమయం, చాలా వెల్కమ్స్ రాబోతున్నాయి ఈ యొక్క మీడియా రంగం వారికి. అంత దూరం ఉద్యోగస్తులకి కొత్త బాధ్యతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉన్నతాధికారుల దగ్గర నుంచి ప్రశంసలు పొందే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ మీ నోరు అదుపులో పెట్టుకోవాలి, జాగ్రత్త సుమి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నోరు అదుపులో పెట్టుకోవాలి. కొంచెం బాగుంది కదా అని చెప్పేసి ఆ రెచ్చిపోయారనుకోండి, మొత్తానికే మోసమై కూర్చుంటారు. అది ఒకటి జాగ్రత్త పడాలి. తర్వాత మహిళలు, ఉద్యోగం చేస్తున్నటువంటి మహిళకి కొంచెం స్మార్ట్నెస్గానే అనిపిస్తుంది, కానీ దాన్ని కొంచెం మనం కంట్రోల్గా చేసుకుంటే చాలు, అద్భుతమైనటువంటి మీకు ప్రశంసలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు అవార్డ్స్ పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసిన దానికి అందరి దగ్గర అప్రిషియేషన్ పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో మంచి కలయిక పొందే ఒక అద్భుతం ఉంటుంది. వివాహం కానీ స్త్రీ పురుషులకు అందరికీ కూడా ఇది ఒక శుభ సమయం. ఇంకా ప్రేమ వివాహంలో ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అదుపులో పెట్టుకోండి, అతిగా ఎక్స్పెక్ట్ చేయకండి, న్యాచురల్గా ఉండండి, అది ఒక మంచిదని కూడా చెప్పచ్చు. ఇంకా కాస్మెటిక్స్, ఈ యొక్క దాన్ని ఏమంటారు, అందానికి సంబంధించినటువంటి వస్తువులు అవన్నీ వాడుతుంటారు కదా, దానివల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త జాగ్రత్త. ఇంకా విద్యార్థులకి, విదేశాల్లో చదువుతున్న విద్యార్థులకు కానీ ప్రాంతీయమైనటువంటి విద్యార్థులకు కానీ ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. రియల్ ఎస్టేట్ వారికి ఎన్నో రోజులుగా ఆగిపోయి ఉన్నటువంటి మీ యొక్క రియల్ ఎస్టేట్ అంతా కూడాను మళ్ళీ పుంజుకునే అవకాశాలు, అందుకని పరిగెత్తదు, కొంచెం బ్రీత్ అని రైట్ ఓకే నాకు బ్రీత్ వచ్చింది అనే ఒక అవగాహనలోకి వస్తారు. షేర్ మార్కెట్ అద్భుతంగా ఉందని కూడా చెప్పచ్చు. రైతులకి చాలా అద్భుతం అండి, ధరలు బాగా గిట్టుబాటు అయ్యే అవకాశాలు ఉన్నాయి, లాభదాయకంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. రైతులు ఆనందంగా ఉండే ఒక నెల ఈ అక్టోబర్ నెల అని కూడా చెప్పచ్చు. ప్రభుత్వ సేవా రంగంలో ఉన్న వారికి, రాజకీయంలో కానీ లేదా సమాజంలో ఉన్న వాళ్ళకి కానీ ఇవన్నీ కూడా మంచిది. ప్రింటింగ్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి this is a beautiful month అని కూడా చెప్పచ్చు. అన్ని రకాలుగా ఓవరాల్ తులారాశి వారికి అన్ని బాగుంది. కానీ ఇక్కడ కానీ చెప్పాను, ఏంటి కానీ అంటే ఆరోగ్యం. ఆరోగ్యం దగ్గరికి వచ్చేటప్పటికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి స్త్రీలకు గైనిక్ రిలేటెడ్ ఈ డిస్టర్బెన్స్ ఏమైనా ఉన్నాయి, పిఓసి అన్నీ వస్తుంటే జాగ్రత్త పడండి. తర్వాత పురుషులకి లేదా స్త్రీలకి ఎవరికైనా కూడా టీత్కి సంబంధించి బాగా వచ్చే అవకాశాలు ఇబ్బంది ఉన్నాయి. స్కిన్ రిలేటెడ్ సంబంధించే అవకాశాలు ఉన్నాయి, నర్వస్కి రిలేటెడ్గా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా జాగ్రత్త పడండి. అందరికీ ఇన్సూరెన్సులు ఉన్నాయి కదా, ఒక్కసారి పోయి జనరల్ చెకప్ చేసుకొని మీ ఆరోగ్యాన్ని చక్కదిద్దుకోండి. అన్నీ భగవంతుడు ఇస్తారు కానీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంటుంది. తులారాశి మిత్రులారా, అక్టోబర్ అన్నీ బాగుంది, ఆరోగ్యాన్ని మీరు చూసుకోవాలి.
అవకాశం ఉంటే ఒక శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. కోర్టు వ్యవహారాలు మీకే దిగ్విజయంగా ఉందండి ఈ నెల. చాలా అద్భుతంగా అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళ నుంచి ఎన్నో రోజులుగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగి ఆనందకరమైనటువంటి దసరా దీపావళి శుభాకాంక్షలతో ఆనందోత్సాహంగా నూతన వస్త్రలాభం, ఆభరణ లాభం, గృహలాభం, అన్ని రకాలుగా గృహప్రవేశ యోగం, వివాహం కాని వాళ్ళకి ఏది చెప్పుకోవచ్చు అని ఒక తులారాశి మిత్రులారా గెట్రెడీ, ఆనందంగా నిద్రపోండి ప్రతిరోజు. అంత అద్భుతంగా ఉండబోతుంది. విజయోస్తు. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టమైనటువంటి దేవాలయంలో, మీ యొక్క కులదైవ దేవాలయంలో అన్ని సంఖ్యతో కూడినటువంటి దీపం వెలిగించండి. చంద్రాష్టమం ఇక్కడ ఉంది. 16 అక్టోబర్ ఉదయం 7:46 నుంచి 18 అక్టోబర్ మధ్యాహ్నం 2:50 వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు చాలా జాగ్రత్త. అదృష్ట సంఖ్య 6. మీ యొక్క కలర్ నీలం. తూర్పు దిక్కు మీకు చాలా విశేషంగా ఉంటుంది. శుభ సమయం 8:30 నుంచి 10 గంటల వరకు ప్రతిరోజు బాగుంటుంది. ఆచితూచి వ్యవహరించండి, చాలా అద్భుతంగా ఉంటారు. లక్ష్మీదేవిని ప్రార్థన చేయండి. దేవి సప్తశతి పారాయణం చేయండి. చండికా అమ్మవారిని ప్రార్థన చేయండి. అమ్మవారి దీపావళి దేవాలయంలోకి వెళ్ళి కుంకుమార్చన చేయండి. ఈ నెలంతా కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని చెప్పి అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఉండండి. ఆకుకూరలంతా కూడా ఆవులకి వాటికి కూడా దానం వేయండి. వస్త్రాలు పేదవాళ్ళకి దానం వేయండి. అన్ని రకాలుగా అన్ని రంగం వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు. మీ యొక్క వ్యక్తిగత జాతకం కోసం మీ పేరు, date of birth, time of birth, place of birth మా నంబర్కి వాట్సాప్ చేయండి. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 8వ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, మీరు విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా అంటే, వృశ్చికం అంటే స్కార్పియన్, ఎప్పుడు కాటు వేస్తూ ఉంటుంది కదా. ఈ కాటు వేస్తున్నటువంటి వారు మీరు బాగుంటారా బాగుండరా? నాకు ఎప్పుడు బాగున్నట్టే ఉంటుంది, బాగాలేనట్టే ఉంటుంది. ఎలా గురువుగారు మీరేమో చాలా బాగుంటుంది అంటారు, ఒకసారి బాగుండదు అంటారు. ఏది కరెక్ట్ అని అనుకుంటే కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. గురు భగవాను యొక్క శక్తి కాస్త తగ్గింది. శనీశ్వరుడు మీకు అద్భుతంగా ఉన్నాడు. ఇప్పుడు పైన చెప్పాం కదా, గోచార ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయో చెప్పాం కదా. అన్ని రకాలుగా ఉన్న వాళ్ళకి కూడా కాస్త దక్షిణామూర్తి ప్రార్థన చేయండి, గురు భగవాన్ని ప్రార్థన చేయండి. గురవే సర్వలోకానాం బిసజే భవరోగినాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తే నమః అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ ఉండండి. ఫస్ట్ ఉద్యోగులుగా తీసుకుంటే ఉద్యోగస్తులకి ఈ నెల ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, రహస్యమైనటువంటి వ్యతిరేకులు రావచ్చు, జాగ్రత్తగా వ్యవహరించండి. ఇదేంటంటే గురుగారు ఇలా ఉందంటే కొంచెం జాగ్రత్త పడాలి. పనిలో కాస్త ఫలితాలు పొందుతాయి. అసాంఘికమైనటువంటి కార్యక్రమాలకి వృశ్చిక రాశి వారు వెళ్ళకండి, జాగ్రత్త. కొత్త ఒప్పందాలు ఏది చేయకండి బిజినెస్లో.
ఉన్నది ఎలా ఉందో దాన్ని అలాగే కంటిన్యూ చేయండి. కొత్తగా ప్లాన్ చేసుకోండి, నష్టపోకండి, చేయి కాల్చుకోకండి. భాగస్వామ్యంలో అపార్థాలు రావచ్చు. లాభం ఆలస్యంగా వస్తుంది కానీ స్థిరంగా ఉంటుందని కూడా చెప్పచ్చు వృశ్చిక రాశి వారికి. ప్రణాళిక ప్రకారం పనులు చేసుకోవడం మంచిది. సమాజంలో గొప్ప వాళ్ళ పరిచయం, పెద్దవాళ్ళ యొక్క పరిచయాలన్నీ కూడా పెరుగుతుంది. దానివల్ల కొంచెం లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. శ్రమ పెరుగుతుంది, ఫలితం తక్కువ ఉంటుంది, జాగ్రత్త. కుటుంబ సభ్యుల మధ్య వాగ్వివాదాలు పెరిగే అవకాశాలు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, తల్లిదండ్రుల దగ్గర కొంచెం వాగ్వివాదాలు పెరుగుతున్నాయి. ఎందుకంటే పండగలు అందరూ కలుస్తూ ఉంటారు కదా, ఏదో రకమైనటువంటి ఈగో, ఆ ఈగోలో ఈ తీసేసేయండి, గో అద్భుతంగా ఉండండి, ఆ ఈగోని తీసేసేయండి, అద్భుతంగా ఉంటారు. కాస్త పెద్దవాళ్ళకైతే నమస్కారం చేయండి, చిన్న వాళ్ళనైతే ఆట విడుపుగా వదిలేసేయండి, ఇబ్బంది పడకండి. మహిళలు ఈ నెల అంతా కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఉద్యోగం చేసే మహిళలకి చాలా స్ట్రెస్ ఉంటుంది. ఎంటర్ప్రైనర్గా ఉన్న మహిళలకి కూడా చాలా కొంచెం ఇదేంటి నేను ప్రారంభించాను, మార్కెట్లో నాకు ఇలా welcome రాలేదని మీరు అధైర్యపడక్కర్లేదు, వెయిట్ చేయండి, మంచి రోజులు రాబోతున్నాయి. పెద్దలు కుదిర్చినటువంటి సంబంధాలతో మీ ప్రేమ వివాహాన్ని కూడా అలా పెద్దలతో ఒప్పించి పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కార్తీక మాసంలో వివాహాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి మరికొంతకాలం వేచి ఉండక తప్పదు. ప్రభుత్వ రంగంలో రాజకీయ నాయకులకి బాగా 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 స్ట్రెస్ పెరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ప్రజాక్షేత్రంలో పోయేటప్పుడు నోరు అదుపులో ఉండాలి, మీ యొక్క అహంకారాన్ని పక్కన పెట్టాలి. వృశ్చిక రాశికి కొంత మోతాదులోనే ఉంటుంది ఆ యొక్క అహంకారం కానీ కోపం కానీ, వాటిని కాస్త కంట్రోల్ చేయాలి. ప్రజాక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు దృష్టిలో పెట్టుకోండి, జాగ్రత్త జాగ్రత్త. షేర్ మార్కెట్ మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. రియల్ ఎస్టేట్, ఆస్తిపాస్తుల కొనుగోలులో డాక్యుమెంటేషన్ జాగ్రత్త పడండి, లేదా ఇంకో 1-2 నెలలు పోస్ట్పోన్ చేయడానికే ప్రయత్నం చేయండి. విద్యార్థులారా బాగా శ్రమపడి చదవవలసినటువంటి సమయం ఆసన్నమైంది. విదేశాల్లో చదువుతున్న విద్యార్థులకి నేను HMB రాలేదు, నాకు ఇంకోటి ఉంది, నాకు అది ఉంది, స్ట్రెస్లో ఉన్నారు కదా, కాస్త స్ట్రెస్ పడకండి. ఉన్నాయి టెన్షన్స్ ఉన్నాయి, కాస్త వెయిట్ చేయండి, మంచి రోజులు రాబోతున్నాయి. జనవరి తర్వాత చాలా బాగా ఉండబోతున్నారు. ఇప్పుడు కొంచెం తప్పదు. వ్యాపారస్తులకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ఒక వార్నింగ్ బెల్ అనుకోండి, ఈ నెల జాగ్రత్త. తర్వాత రైతులకి అద్భుతంగా ఉందని కూడా చెప్పచ్చు. వర్షాలపై ఆధారపడి లాభాలు పొందే అవకాశాలు బాగా ఉన్నాయి. ఆరోగ్యం అలసట ఎక్కువ ఉంటుంది, రక్తపోటు, నిద్రలేని సమస్యలు చాలా ఉంటాయి. జాగ్రత్త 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 జాగ్రత్త. తలనొప్పి ఎక్కువ ఉంటుంది. అన్ని రకాలుగా ఓవరాల్ ఇప్పుడు మనకు స్కూటరో ఒక కారు ఎలా మనం సర్వీస్ ఇస్తామో అలాగే మీరు కూడా మీ బాడీని ఒకసారి సర్వీస్ జనరల్ చెకప్ చేసుకొని జనరల్ సర్జన్, జనరల్ ఫిజిషియన్ దగ్గర అప్రోచ్ అయ్యి ప్రత్యేకించి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో తీసుకోవాలి. వృశ్చిక రాశికి ఓవరాల్ ఈ నెల 30 మరియు 70%గా ఉంది. 30% బాగుంది, 70% కొంచెం మిశ్రమంగా ఉంది. చాలా జాగ్రత్త. కోర్టు వ్యవహారాలు జాగ్రత్త. మళ్ళీ చెప్తున్నాను, ఒక్కొక్కసారి మీకు అపజయం కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త పడండి. వృశ్చిక రాశి వారికి వార్నింగ్ బెల్ మంత్, జాగ్రత్త. చంద్రాష్టమం 19 అక్టోబర్ మధ్యాహ్నం 12:40 నుండి 21 అక్టోబర్ సాయంత్రం 5:55 వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఓవరాల్ మంత్లో ఈ 2.5 రోజులు ఇంకా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. జాగ్రత్త జాగ్రత్త. అదృష్ట సంఖ్య 8 అని చెప్పచ్చు. నీలం రంగు మరియు పసుపు రంగు, నలుపు రంగు మీకు చాలా కలిసి వస్తుంది. దక్షిణ దిక్కు ప్రయాణాలు మీకు చాలా అనుకూలం చెప్పచ్చు. శుభ సమయం సాయంత్రం 4:30 నుంచి 6. ఈ సమయంలో మీరు ఏది అనుకున్నా ప్రయత్నం చేయవచ్చు. మంగళవారం రోజులో సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రార్థన చేయండి. నల్ల నువ్వులు నూనె దానం ఇవ్వండి. దీపం వెలిగించండి. బృహస్పతికి ప్రార్థన చేయండి. గురు భగవానుని ప్రార్థన చేయండి. దత్తాత్రేయుని ప్రార్థన చేయండి. దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి. గురు చరిత్ర పారాయణం చేయండి. లేదన్నా ఏదైనా దీక్షలు పొందండి. అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేయండి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. దసరా దీపావళి వస్తుంది కాబట్టి చక్కగా అందరితో ప్రేమానురాగంతో మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనె మీ ఇష్టదైవం కులదైవం దేవాలయంలో ప్రార్థన చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకాని కోసం మీ పేరు, date of birth, time of birth, place of birth మా నంబర్కి వాట్సప్ చేయండి. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 9వ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మీరు మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుసు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ardhashtama shani ఉందండి. ardhashtama shani ఉంది కానీ మిగతా గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంది. ardhashtama shani ఉంది, జాగ్రత్తగా ఉండండి. పనిలో ఒత్తిడి పెరుగుతుంది, స్ట్రెస్ పెరుగుతుంది. నాలుక మీద శని భగవానుడు వచ్చి కూర్చున్నాడు. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్త. అది అన్ని రంగాల ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, కుటుంబ, మిత్ర, సమాజ అన్ని వర్గాలతో మాట్లాడేటప్పుడు మీ నోరు అదుపులో ఉంచుకొని మాట్లాడండి. మనం తెలియకుండా ఎవరైనా రండిని పిలిచినా కూడా వాళ్ళకి అపార్థంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించి మాట్లాడండి. ఫోన్లో, ఈ యొక్క సోషల్ మీడియాలో, ఇన్స్టాలో, ఫేస్బుక్లో, దాంట్లో దీంట్లో మీరు చాటింగ్లో ఏదైనా మీరు పెట్టే చాట్ అది మీకు అనర్థంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త. ఆన్లైన్ స్కామ్స్కి ఏదో రకంగా మీరు మభ్యపెడతారు మిమ్మల్ని, వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. వ్యాపారంలో లాభం ఆలస్యంగా వస్తుంది కానీ స్థిరంగా ఉంటుందని కూడా చెప్పొచ్చు. కొత్త కాంట్రాక్టులు అన్నీ కూడా కాస్త పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో జాగ్రత్త జాగ్రత్త. స్వయం వృత్తి చేస్తున్న సృజనాత్మకంగా ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఆలోచనలు అమలు చేసే అవకాశం ఉంది. ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అది శుభ ఖర్చులుగా ఉండొచ్చు, లేదా పెట్టుబడి ఖర్చులుగా కూడా ఉండొచ్చు. పర్మిషన్స్కి పెట్టేది, తర్వాత ఖర్చులు, ఆ చలాన్స్ పడడము, పెనాల్టీస్ పడడము, ఇవన్నీ కూడా ఉంటాయి. జాగ్రత్త పడండి. గృహిణీలు, స్త్రీలకి అయితే గృహిణీలు చాలా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక నెల అని కూడా చెప్పచ్చు. ఉద్యోగం చేసే మహిళలకి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. ఎంటర్ప్రైనర్గా ఉన్న మహిళలకు కూడా చాలా స్ట్రెస్ ఉంది. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు వస్తున్నాయి. కూర్చొని మాట్లాడండి.
అన్నీ సెట్ అయిపోతుంది. విద్యార్థులకి మిశ్రమమైనటువంటి ఫలితం. బాగా కష్టపడి చదవాలండి. మేము క్యాంపస్ సెలక్షన్లో సెలెక్ట్ అయ్యామండి, ఇంకా మాకు ఆఫర్ లెటర్ రాలేదండి. కొంచెం మార్కెట్ కూడా అలాగే ఉంది కదా, కాబట్టి తప్పకుండా వస్తుంది, వేచి నుండి తప్పకుండా వస్తుంది. రియల్ ఎస్టేట్ వారికి ఈ నెల కంప్లీట్ నో అని చెప్పచ్చు, జాగ్రత్త. షేర్ మార్కెట్ కూడా పెట్టుబడులు జాగ్రత్త, అతి ఉత్సాహంతో అగ్రెసివ్గా పోయి నష్టపోకండి అని కూడా చెప్తుంది. ఆరోగ్యం, ఒత్తిడి, అలసట, స్ట్రెస్, ఏదో రకమైనటువంటి ఆరోగ్యం, మూత్ర విసర్జన సమయంలో మంటగా రావడము, స్కిన్ రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ రావడము, అజీర్తి, ప్యాంక్టీరియాస్కి సంబంధించింది ఇవన్నీ కూడా ఉన్నాయి. కాస్త జాగ్రత్త పడండి. జనరల్ చెకప్ చేసుకోవడం చాలా చాలా మంచిది. ధనుసు రాశి వారికి కూడా ఒక మిశ్రమ వార్నింగ్ బెల్ అని కూడా చెప్పచ్చు. ఈ నెల జాగ్రత్తగా ఉండడం మంచిది. పరిహారం చేసుకోండి. మీకు ఇష్ట దైవం దగ్గరికి వెళ్ళి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలను నువ్వుల నూనె దీపం వెలిగించండి. ఈ నెల చంద్రాష్టమం 21 అక్టోబర్ రాత్రి 10:10 నుండి 24 అక్టోబర్ ఉదయం 10:35 వరకు చంద్రాష్టమం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం అని కూడా చెప్పచ్చు. అదృష్ట సంఖ్య 3, పసుపు రంగు మీకు కలిసి వస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు చాలా మంచిది. ఉదయం 9 గంటల నుండి 10 గంటల వరకు చాలా మంచి సమయం అని కూడా చెప్పవచ్చు. మీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ నెల మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. శని భగవానునికి తైలాభిషేకం చేయండి, దీపం వెలిగించండి. దేహి మే బుద్ధి వైశిష్ట్యం, దేహి మే నిత్య యవ్వనం, దేహి మే పరమానందం, దేవదేవ శనైశ్వర కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నః మందః ప్రచోదయ. ఈ మంత్రాన్ని చేయండి, అన్ని రకాలుగా అనుకూలం ఉంటుంది. దానితో పాటు దక్షిణామూర్తి స్వామి వారికి ప్రదక్షిణం చేయండి, అన్ని రకాలుగా బాగుంటారు. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకాని కోసం మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth మా నంబర్కి వాట్సాప్ చేయండి. విజయోస్తు.